మండల కేంద్రం నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఆరు టిడ్కో ఇండ్లలో నిజంగంటే ఎమ్మెల్యే వచ్చి ఒక వెయ్యిన్ని ఎనిమిది ఇండ్లను మాత్రమే జనానికి, ఈ ఊరి జనానికి లబ్ధిదారులకు అందిస్తామని చెప్పి ప్రకటించటం ఇది నిజంగంటే సిగ్గుచేటు. నాలుగు వేల ఇండ్లకి పూర్తిగా ఇప్పటి వరకు కూడా సిపిఎం జిల్లా కార్యదర్శి చెప్పినట్లు ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇండ్లకి ఏదైతే మౌలిక వసతులైనటువంటి నీరు కానీ, కరెంటు కానీ, అట్లాగనే పుట్టలు పుట్టలుగా పెరిగినటువంటి కంప చెట్లు తొలగించటం కానీ, లేదా ఇక్కడ ఈ ప్రజలకు అవసరమైనటువంటి రవాణా సౌకర్యం కానీ, అట్లాగనే ఇక్కడ ప్రధానంగా అసాంఘిక కార్యక కార్యకలాపాలు జరుగుతున్నటువంటి దానికి పోలీస్ పికెటింగ్ లేదు, పికెట్ లేదు. ఆ రకంగా మొత్తం కూడా ఈరోజు మనం గమనించినట్లయితే ఈ టిడ్కో ఇండ్లని కేవలము ప్రజాప్రతినిధుల యొక్క స్వార్థం కోసం, వాళ్ళకు వచ్చే లాభాల కోసం నిర్మించారు తప్ప ఈ ప్రజాప్రతినిధులు అనేటువంటి వాళ్ళు నిజంగా ఈ ప్రజల మీద విశ్వాసం ఉంటే మరి ఈ టిడ్కో ఇండ్లను ఇప్పటికైనా కూడా మళ్ళీ ఆ మౌలిక వసతులు అన్ని కల్పించి సంక్రాంతి లోపు అనేటువంటి మాట అదేదో సంక్రాంతి కోసం చెప్పేటువంటి మాట కాకుండా ప్రజలకి ఇంకా టైం తీసుకొని కానీ ఒక నెల రెండు నెలల లోపల మరి ఈ పూర్తి పనులన్నింటినీ కూడా పూర్తి చేసి ఈ ఇండ్లను ప్రజలకు అప్పగించాలి. పక్కనే డంప్ డంప్.